సింపుల్గా చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే కేజీ చికెన్ తీసుకోవాలి, ఫ్రెష్గా కడుక్కొని ఉంచుకోవాలి. ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి, నూనె పోసుకోవాలి. నూనె అయితే చాలా పట్టిద్ది, ఎందుకంటే చికెన్ మొత్తం ఫ్రై అవ్వాలి కాబట్టి. నేనైతే కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. నేను వేస్తుంటే గంట పడిపోయింది అన్నమాట. మీరు మాత్రం గంట వేసుకోకండి, చేతితో కూడా తీయకండి. నేను తీసేసాను, ఆల్రెడీ కాలింది చెయ్యి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక మనం చికెన్ వేసుకుందాము. చాలా ఫ్రై అవ్వాలి, మొత్తం బ్రౌనిష్ కలర్లో ఒడియాల్లా ఫ్రై అవ్వాలన్నమాట ఈ చికెన్. సో కింద అతుక్కుపోతుంది, మనం కలబెడతా ఉండాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోగానే సాల్ట్ వేసుకున్నాం అనుకో, అలా అతుక్కోదన్నమాట. నేను మర్చిపోయి డైరెక్ట్ చికెనే వేసేసాను. మీరు మాత్రం ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని తర్వాత చికెన్ వేసుకోండి, అలా అతుక్కుపోదన్నమాట. మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి చికెన్ని. నీళ్ళు కూడా ఊరుతాయి కదా, ఆ నీళ్ళు ఊరి మొత్తం పోయేంత వరకు ఉడికించుకొని చేసుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి చికెన్ అంటే చికెన్ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వన్ స్పూను సాల్ట్ వేసుకుందాము. నీరు వచ్చేస్తుంది సాల్ట్ వల్ల. చూసారు కదా ఎంత నీరు వచ్చేసిందో. ఆ నీరులోనే మన చికెన్ పీసెస్ మొత్తం ఉడికిపోతాయి. నెక్స్ట్ ఏమో ఆ నీళ్ళు మొత్తం పోయినాక ఆయిల్లో డీప్ ఫ్రై అవుతాయి అన్నమాట. వడియాల్లా రెడ్డిష్గా రావాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటే తొందరగా పాడైపోతుంది అన్నమాట. మా జోషిని చూపిస్తా వచ్చి కొట్టేసి వెళ్ళిపోతుంది నన్ను. చూడండి గొప్ప అల్లరన్నమాట. ఇందాకే ట్యూషన్కి వెళ్ళేసి వచ్చింది, బ్యాగ్ అక్కడ పడేసింది, టీవీ ఆన్ చేసింది, కూర్చొని చక్కగా టీవీ చూస్తుంది. చూసారు కదా ఎంత బ్రౌనిష్ కలర్ వచ్చాయో, ఇలా రావాలి. ఇప్పుడైతే మనం కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. కొంచెం అంటే కొంచెం కాదు, వన్ కప్పు అల్లం పేస్ట్ ఉండాలి. అల్లం పేస్ట్తోనే చాలా టేస్ట్, గ్రేవీ కూడా అల్లం పేస్ట్తోనే వస్తుంది కాబట్టి మనకు ఒక వన్ కప్పు అల్లం పేస్ట్ పట్టిద్ది అన్నమాట. ముక్కలు పక్కగా వేసుకొని అదే నూనెలో అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా చాలా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన పోయి అది కూడా బ్రౌనిష్ కలర్ రావాలి. కొంచెం పసుపు వేసుకొని కూడా ఫ్రై చేసుకుందాము. ఈ పసుపు అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో కొంచెం అయితే పసుపు వేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఒక వన్ స్పూన్ వేసుకున్నా, వన్ కేజీ చికెన్ కాబట్టి ఒక వన్ కప్పు అల్లం పేస్ట్ తీసుకున్నాను. వన్ కేజీ చికెన్కి వన్ వన్ కప్పు కప్పు అయితే అల్లం పేస్ట్ ఉండాలి. ఒక వన్ స్పూన్ అయితే నేను పసుపు వేసుకున్నాను. బాగా డీప్ ఫ్రై అవ్వాలి, బ్రౌనిష్ కలర్ వచ్చి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు అల్లం పేస్ట్ ఉడకాలన్నమాట. మంచి ఫ్రై అయిపోవాలి, లేకపోతే చికెన్ మొత్తం పచ్చి వాసన వస్తుంది. ముక్కలు కూడా పక్కకనే వేసుకోవాలి, లేకపోతే ముక్కలు మొత్తం అల్లం అల్లం స్మెల్ వస్తుంది అన్నమాట. నేనైతే మొత్తం ముక్కలు పక్కకనే వేసుకున్నాను. చూస్తున్నారుగా, బాగా ఫ్రై అయిపోవాలి. ఆ నూనె మొత్తం పైకి తేలాలన్నమాట. మనకు అల్లం పేస్ట్ ఉడికింది అని తెలుసుకోవడానికైతే అల్ నూనె మొత్తం పైకి వచ్చేస్తుంది. ప్రతి కర్రీలో కూడా కర్రీ ఉడికిందని తెలుసుకోవడానికి అయితే ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేస్తుంది, తెలుసు కదా అందరికీ ఈ చిట్కాలు మాత్రం. చూసారు కదా, బాగా కుతు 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 కుతుకుమా అని ఉడికేస్తుంది. సో ఇంకొకసారి కలబెట్టుకుందాం, లేకపోతే కింద అడగంటుతుంది అన్నమాట.
సో నేనైతే కలబెడతానే ఉన్నా కలబెడతానే ఉన్నా. మీలో ఎంతమందికి చికెన్ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. నేనైతే డైలీ ఇదే తింటా ఇంట్లో ఉంటే మాత్రం, వేరే కర్రీస్ కూడా వండుకోను. వావ్, చూసారు కదా, ఇప్పుడైతే చికెన్ మొత్తం కలిపేసుకొని కాసేపు ఉడకనిద్దాము. ఇదంతా కొంచెం ఫ్రై అయ్యాక వన్ కప్పు కారం వేసుకుందాము. మేమైతే కారం ఎక్కువే తింటాం కాబట్టి ఒక వన్ కప్ వేస్తున్నాను. ఒకవేళ మీరు తక్కువ తినాలనుకుంటే మాత్రం కొంచెం తగ్గించుకోవచ్చు. వావ్, చూసారు కదా, మొత్తం ఆయిల్ అంతా ఇలా పైకి తేలాలన్నమాట. సింపుల్గా చేసుకోవచ్చండి. మీలో కనుక ఎవరికైనా చికెన్ పచ్చడి చేయడం రాకపోతే ఈ వీడియో చూసి చేసుకోవచ్చు. ఒక వన్ కప్ అయితే కారం వేసేసుకుందాము. కారం వేసుకొని కూడా మంచి కలబెట్టేసుకోవాలి. కారం కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం ముక్కలకు పట్టేసిద్ది. కొంచెం మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఒక వన్ కప్పు మళ్ళీ ఆయిల్ వేసుకోవచ్చు. నేను లాస్ట్లో వేసుకుంటాను. లాస్ట్లో వేసుకోవడం వల్ల ఏంటంటే ఆ పచ్చి ఆయిల్ పచ్చి వాసన ఉండదు, ముక్కలకి మంచిగా పట్టేస్తుంది అన్నమాట. ఎవరికైనా వంటలు రాకపోతే నా వీడియోస్ షేర్ చేయండి, సింపుల్గా నేర్చేసుకుంటారు. ఇప్పుడైతే గరం మసాలా పౌడర్ వేసుకుందాము. నేనైతే ఇది ఇంట్లోనే చేసుకున్నాను. మనం ఇంట్లో చేసుకున్న రెడీ చేసుకొని చేస్తే చాలా బాగుంటుందండి. కొంచెం అడుగంటుతుంది, అందుకే కలబెడతా ఉన్నాను నేనైతే. అల్లం పేస్ట్ కానీ గరం మసాలా కానీ మనం ఇంట్లో చేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అప్పటికప్పుడు పచ్చడి పెట్టుకోవాలంటే మాత్రం అప్పటికప్పుడు చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. నేనైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం అనుకుంటున్నా, కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలి నాకు మాత్రం. మంచి కలబెట్టుకోవాలి, లేకపోతే కింద అడుగంటేస్తుంది అన్నమాట. స్మెల్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా చా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్. అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు, కారము, గరం మసాలా, చికెన్, ఆయిల్ ఉంటే చాలు. ఈ రెసిపీస్తో సింపుల్గా చికెన్ పచ్చడి చేసుకోవచ్చు. ఇదైతే టూ మంత్స్ నిల్వ ఉంటుంది. నేనైతే వన్ కప్పు ఆయిల్ వేసుకున్నాను, అందుకే చాలా గ్రేవీ వచ్చిందన్నమాట. మీకు కూడా ఒక అలా గట్టిగా అనిపించేస్తే ఒక వన్ కప్పు వన్ కప్ వేసుకోవచ్చు ఆయిల్. చూసారు కదా, అలా తెల్ల తెల్లగా పైన కనిపించిందంటే సాల్ట్ తక్కువ ఉన్నదన్నమాట. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటాను, తర్వాత వేసుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ వేసేసాను అనుకో ఉప్పు ఎక్కువైపోతే ఏం చేయలేం కదా, తిన్నాక టేస్ట్ చేశాక చేస్తాను. దీంట్లోకి మాత్రం చపాతీ చేసుకుంటున్నా నేను. నేనైతే ఇన్స్టెంట్గా అన్ని చపాతీ చేసుకుంటా, ఒక ట్వంటీ చపాతీ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటా, ఎప్పుడంటే అప్పుడు తినడా చేసుకొని తినడానికి. సో చూసారు కదా ఎంత బాగుందో. కాసేపు ఉడకాలన్నమాట, ఎందుకంటే మొత్తం పచ్చివాసన పోయి చికెన్ పీసెస్కి మంచిగా కారం, ఉప్పు, అల్లం పేస్ట్ పట్టాలి. ఇప్పుడైతే దింపేస్తున్నాను. దింపాక కూడా చూడండి మొత్తం కుత అనేసి వేడితో ఉడికేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి చికెన్ పచ్చడి. చాలా అంటే చాలా సింపుల్, టూ మంత్స్ నిల్వ ఉంటుంది. సో మీరు ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో. మీరు మాత్రం ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching my video.